పట్టుకుని నడమంత్రపు సిరి అంటా నువ్వా? ఏం మాట్లాడుతున్నావు? నడమంత్రపు సిరి అనుకుందాం, నువ్వెంత తెచ్చుకున్నావు ఏడా? నీ ఎన్నికల ముందాక అదే వేమిరెడ్డి దంపతులకి పాదావందనం చేసి శివపార్వతులు అన్నది ఎవరు? మేము అన్నావా, నువ్వు అన్నావా? మేము లేము అప్పుడు, మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం, నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నావు. ఏమన్నావు ఆ రోజు? శివపార్వతులు అన్నావు, పాదావందనం చేసావు, కోటి రూపాయలు పెట్టి శివుడు పూజ చేసావు నార్త్ ఏరియాలో. ఆ రోజు తెలియదానిక నడమంత్రి సిరి అయితే ఆ డబ్బు మనకు వద్దు అనుకోవాలి కదా, నువ్వు తిరిగి తీసుకుని కట్టేస్తావు నువ్వా? లెక్కలు కూడా ఏదన్నా అడిగి మా మేడం గారిని ఎంపీ గారిని కూడా అడుగుతా, ఎంత ఇచ్చున్నారమ్మా, తిరిగి కట్టేసేప్పుడు కట్టాయి, అప్పుడు మాట్లాడు. నువ్వు ఏ సిరి అయినా సిరి గురించి నువ్వు మాట్లాడితేట పేద ప్రజలు రక్తం తాగే నువ్వు, అధికారులను అడ్డం పెట్టుకొని దొంగ బిల్లులు చేసుకున్నావు నువ్వు, గోతులు తొలి గ్రావెల్ వ్యాపారం చేసుకున్న నువ్వు నీతి నిజాయితీ గురించి మాట్లాడడం సిరి నడమంత్రి సిరి నీకు యాడ్ నుంచి వచ్చిన ఆస్తులుందా? నువ్వేమన్నా కష్టపడి పారెత్తుకుని తొగినావా, లేదంటే ఏమన్నా ప్రకారం ఎత్తుకుని మోసినావా నాయన నువ్వా? నీకు రావడానికే హైదరాబాద్లో కడుతున్న బిల్డింగ్లు యాడ్ నుంచి వచ్చినాయి నీకు? ఎక్కడ సంపాదించావు నువ్వు? కోవిడ్ వేసుకున్న ప్రజల సొమ్మే కదా అదే, అది తెలియదు నీకా? లేదు మా ప్రశాంతమ్మ వీపేరాడమ్మ రాత్రులు ఏమైనా దొంగతనం ఏమైనా చేసినారా? డబ్బులు నడమంత్రం తినంటే కష్టపడి ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో కొన్ని వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తూ వ్యాపారం చేసి వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకుని ఉపాధి కల్పించి ఆ సొమ్ము తీసుకొచ్చి పేదవాళ్ళ కోసం నిరంతరం కనుపర్తిపాడు చూడు VPR విద్య ఎంత పెద్ద స్కూలు, ఎంతమంది పేద విద్యార్థులు అక్కడ చదువుతున్నారో, అక్కడ చదివిన వాళ్ళు ఈరోజు ఎంబీబీఎస్ సీట్లు కూడా పుట్టినటువంటి పరిస్థితి. కొన్ని వేల మందికి 50,000 ట్రైసైకిల్, కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వికలాంగులకి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పి ట్రైసైకిల్ ఇస్తున్నటువంటి ఘనత VPR స్క్వేర్ అని నేను చెప్తున్నా. అమృతధార వాటర్ ప్లాంట్లు మొన్న లాస్ట్ వీక్ కూడా కొడవలూరులో ఓపెన్ చేశాం. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా దాని మెయింటెనెన్స్, దాని జీతాలు, దాని కరెంటు బిల్లు అన్ని కట్టి రిపేర్లు కూడా వాళ్ళే పెట్టుకొని మంచినీరు అందించి ప్రజలు బాగుండాలా, ప్రజల ఆరోగ్యం ప్రజల చేతుల్లో అని చెప్పి అని నమ్మినటువంటి సిద్ధాంతాన్ని VPR గారు అమలుపరుస్తుంటే నడమంత్రపు సిరి అంటా నువ్వా? ఒక ప్లాంట్ కట్టా నువ్వా నీ చేతులతో? నువ్వు అభివృద్ధి గురించి 4 మంచి పనులు చేయాలన్నావు, నీకు 4 కాదు ఇప్పుడు 10 చెప్తా. బుచ్చు టు ఊట్కూరు 50 కోట్లు రోడ్డు, కొడవలూరు టు అల్లూరు 40 కోట్ల రోడ్డు, నెల్లూరు టు మైపాడు రోడ్డు 50 కోట్ల రోడ్డు. ఇవన్నీ పెద్ద రోడ్లు నేను చెప్పేది. ఇప్పుడు 4 పనులు కాదు కోవూరు నియోజకవర్గంలో ప్రభుత్వ పరంగా 400 పనులు చేసాం. అవి ఎన్ఆర్జీఎస్ రోడ్లు అయితేమి, వాటర్ ప్లాంట్లు అయితేమి, ట్యాంకులు కట్టేదైతేమి, లైట్లు వేసేదైతేమి, డ్రైనేజీలు కట్టేదైతేమి, శ్మశానాలు ప్రహరీలు కట్టేటేమి ఫోటోలు కూడా చూపిస్తా. నువ్వు చర్చికి రెడీ అంటే నేను చర్చికి రెడీ, ఒకటే రా నేను వస్తా కోవూరు నియోజకవర్గం తరపు నుంచి, నువ్వు నేను మాట్లాడుకున్నావు.
అయ్యలే, నువ్వెవరో చేత మాట్లాడిచ్చేసి ఆయనది ఈయనది అని మాట్లాడబాకు, నువ్వు మాట్లాడు. ఇంకోటి కూడా, అమ్ముడు పోయారనే పదం నువ్వు వాడితే, మాట కట్టుబడిగా ఉంటే, మేము కొంటున్నామని నేనంటే, అదే నీలకంఠ శ్రీధర్ రెడ్డి, బెల్ల వెంకయ్యని, కాకుసేనని కారుపాకు నేను ఒక్కడిని తీసుకొని వస్తా. నువ్వు ఒక్కడివే 6 సార్లు గెలిచినటువంటి శాసనసభ్యుడు అయితే, మాట మీద నిలబడేవాడైతే కాణిపాకం వచ్చి వాళ్ళు రూపాయికి అమ్ముడు పోయారు అని చెప్పాలా? నువ్వు ప్రమాణకం చేస్తే నీ కాళ్ళ సంఘం దొరక ప్రసన్న అని చెప్పి నీకు సవాల్ ఇస్తున్నా నేను.